హరే కృష్ణ హరే హరే. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురన్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానం అనే చీకటి చేత అంధులైన వారికి జ్ఞానం అనే అంజనాన్ని పూసి కన్నులు తెరిపించిన గురువులందరికీ వందనం, అభివందనం, పాదాభివందనం. This shloka is dedicated to all gurus present over here. అందరికీ నమస్కారం. నా పేరు మోహిత్య. నేను శ్రీ వెంకట్ విద్యాపీఠ్ పాఠశాలలో రెండవ తరగతి చదువుతున్నాను. ఒక ఇంజనీర్ కావాలంటే ఎన్నో పుస్తకాలు చదవాలి. ఒక డాక్టర్ కావాలంటే ఎన్నెన్నో పుస్తకాలు చదవాలి. ఒక లాయర్ కావాలంటే ఇంకెన్నో పుస్తకాలు చదవాలి. అదే ఒక గొప్ప వ్యక్తివి కావాలంటే ఒక భగవద్గీత చదివితే చాలు. భగవద్గీత ఒక మనిషిని ఉన్న వ్యక్తి నుంచి ఉన్నత వ్యక్తిగా మారుస్తుంది. అది భగవద్గీత గొప్పతనం. అటువంటి భగవద్గీతను బోధించిన శ్రీకృష్ణుడిలా వేషధారణ వేసే అవకాశం కల్పించినటువంటి హెరిటేజ్ ఫెస్ట్ మెంబర్స్ అందరకు నా హృదయపూర్వక ధన్యవాదములు. ఆడేది నేనే, ఆడించేది నేనే, అంతటా ఉన్నది నేనే, అందరిలో ఉన్నది నేనే, శ్రద్ధ కలిగించేది నేనే, శ్రద్ధ తీసివేసేది నేనే, కర్మ తగిలించేది నేనే, కర్మ తీసివేసేది నేనే, జ్ఞానం కలిగించేది నేనే, అజ్ఞానంలో ఉంచేది నేనే, ధర్మ సంస్థాపన చేయనది నేనే, అధర్మంలో వృద్ధి చేయనది నేనే, జన్మ ఇచ్చేది నేనే, జన్మ లేకుండా చేయనది నేనే. ఓ జీవా, నీవు నిమిత్త మాత్రుడవే సుమా.